కూటమి నుంచి మనకు వస్తున్న ఫస్ట్ రియాక్షన్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా పురంధేశ్వరి స్పందించారు. అండ్ then Chandrababu కూడా ఇప్పుడే పార్టీ ఆఫీస్కి చేరుకున్న breaking news కూడా మనకు అందుతోంది.
మరి కాసేపట్లో ఓటమి పాలైనటువంటి YCP తరపున మీడియా ముందుకు రాబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు ఆయన ప్రెస్ మీట్లు పెట్టలేదు అనేటువంటి ఒక విమర్శని ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఓటమి పాలైన తర్వాత మరి కాసేపట్లో ఆయన మీడియా ముందుకు రాబోతున్నట్టుగా ఒక మనకి breaking news అందుతోంది.
ఇప్పుడు మీరు రాజమండ్రి ఎంపీ అవుతారు. రాజమండ్రికి ఏం చేయబోతున్నారు? ఆధ్యాత్మిక నగరంగా రాజమహేంద్రవరాన్ని తీర్చిదిద్దబోతున్నారు. అనేక కట్టడాలు ఉన్నాయి, పురాతన కట్టడాలు ఉన్నాయి.
పుష్కరాలు కూడా రాబోతున్నాయి మేడం.
మాకు 7 ఎమ్మెల్యేలని ఇవాళ మేము గెలిపించుకోగలిగాం కూటమిలో.
పుష్కరాలు రాబోతున్నాయి.
ఈ 7 ఎమ్మెల్యేల యొక్క సహకారంతో ఆ నియోజకవర్గాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. త్రాగునీటి వసతి కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, రైతులు ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు కావచ్చు, పామ్ ఆయిల్ రైతులు కావచ్చు, పౌల్ట్రీలు కావచ్చు, టొబాకో ఫార్మర్స్ కావచ్చు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కనుక వారందరి సహకారంతో ఈ సమస్యలు పరిష్కరించడానికి నా వంతు కృషి నేను చేస్తాను.
కేంద్ర మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంది మీకు.
మేడం, ఇక్కడ నుంచి తరలిపోయిన రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు మళ్ళీ వెనక్కి తీసుకొస్తారా?
Madam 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 madam.
ఇక్కడ నుంచి చాలా ఈ పొగాకు Research కానీ పామాయిల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లు కానీ తరలిపోయినాయి వేరే జిల్లాలకి.
నేను అదే చెప్పాను కదండి, వారందరి సహకారంతో నేను.